హాజరవనున్న పరిస్థితి అయితే కూడా ఉంది. కెమెరామెన్ సురేష్ గినా, 6TV Tirupati.
Karnataka లో అత్యధిక స్థానాలను దక్కించుకోవడానికి కాంగ్రెస్ పార్టీ మునుపెన్నడూ లేనంతగా శ్రమిస్తోంది. అదే సమయంలో ఆ అవకాశమే ఇవ్వకుండా దూకుడు ప్రదర్శించాలని కమలనాథులు, దళపతులు తలపడుతున్నారు. గత 5 లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీ స్థాయిలో గెలుపు చూసిందే లేదు. 1999 ఎన్నికల్లో సాధించిన 18 స్థానాలే 25 ఏళ్లుగా కాంగ్రెస్ అందుకున్న అతిపెద్ద విజయం. 1984లో తొలిసారిగా లోక్సభకు భాజపా పోటీ చేసిన 1991 ఎన్నికల్లోనే ఖాతా తెరిచింది. ఆ ఎన్నికల్లో 4 స్థానాల్లో గెలిచిన భాజపా కాంగ్రెస్ తర్వాత అత్యధిక ఓట్లను కొల్లగొట్టిన పార్టీగా అవతరించింది. అప్పటి నుంచి భాజపా రాష్ట్రంలో అటు కాంగ్రెస్ను ఇటు జనతాదళ్ను ఆధిపత్యాన్ని అడ్డుకుంటూ 2019 నాటికి అత్యధిక స్థానాల్లో విజయంతో రికార్డు సృష్టించింది. ఈసారి ఇదే మార్కు విజయాన్ని అందుకోవాలని ప్రయత్నిస్తున్న కమల దళానికి కాంగ్రెస్ శ్రేణుల నుంచి గట్టి పోటీ ఎదురవుతోంది. భాజపాకు రాష్ట్రంలో జనతాదళ్తో పొత్తు ఎంతగానో కలిసొచ్చే అంశం. 1997లో జనతాదళ్ నుంచి విడిపోయి ప్రత్యేక పార్టీగా ఏర్పడిన లోక్శక్తితో చేయి కలిపిన భాజపా 1998 ఎన్నికల్లో పోటీ చేసింది. ఆ పొత్తు కారణంగా భాజపా రాష్ట్రంలో తొలిసారిగా రెండంకెల స్థానాల్లో విజయం సాధించింది. భాజపా 18 చోట్ల, లోక్శక్తి 10 చోట్ల పోటీ చేయగా భాజపా అత్యధికంగా 13 స్థానాల్లో గెలుపొందింది. ఆపై 1999 ఎన్నికల్లో జేడీయూతో కలిసి 7 స్థానాల్లో, 2004లో ఇదే పార్టీతో కలిసి 18 స్థానాల్లో విజయం సాధించింది. ఆ తర్వాత వరుసగా 3 ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసిన 19, 17, 25 స్థానాల్లో గెలిచిన భాజపాకు ఇన్నేళ్లకు పొత్తు అవసరం ఏర్పడింది. అది కాంగ్రెస్ నుంచి ఎదురవుతున్న గట్టి పోటీ కారణంగానే. జనతాదళ్ నుంచి విడిపోయి మాజీ ప్రధానమంత్రి హెచ్డి దేవగౌడ నేతృత్వంలో ఏర్పడిన జేడీఎస్తో తొలిసారిగా భాజపా చేయి కలిపింది. ఈ ఎన్నికల్లో బీజేపీ 25 చోట్ల, జేడీఎస్ 3 చోట్ల పోటీ చేస్తున్నాయి. అబ్కి బార్ 400 పార్ నినాదంతో ఎదుర్కొంటున్న భాజపాకు Karnataka లో సాధించే స్థానాలు ఎంతో కీలకం. 2019 ఎన్నికల్లో దక్షిణాది 5 రాష్ట్రాల్లో కేవలం 35 స్థానాల్లోనే గెలిచిన భాజపా ఈసారి వాటి సంఖ్యను 50కి చేర్చడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ మార్కులో కనీసం సగం స్థానాలను సాధించే అవకాశం ఒక్క Karnataka నుంచే సాధ్యం. ఇందుకోసం గతంలో సాధించిన ఓట్ల శాతాన్ని 60కి చేరుస్తూ గత స్థానాలను యథావిధిగా కొల్లగొట్టాలని భాజపా అధిష్టానం రాష్ట్ర శ్రేణులను ఆదేశించింది. అయితే ఈసారి 25 స్థానాల మార్కు సాధించడం అనుకున్నంత సులువు కాదు. అందుకు కారణం రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ గతంలో మాదిరిగా బలహీనంగా లేదు. గత విధానసభ ఎన్నికల్లో 135 స్థానాలతో ఘన విజయాన్ని సాధించిన కాంగ్రెస్ అధికారంలో కొనసాగుతోంది. పైగా ఆ పార్టీ శ్రేణులకు ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ తిరుగులేని నాయకత్వాన్ని అందిస్తున్నారు. వీరిని ఎదుర్కొని 25 స్థానాలను అందుకోవాలంటే పొత్తు తప్పదని బీజేపీ నిర్ణయించింది.
1999 ఎన్నికల్లో అత్యధిక స్థానాలను సాధించిన కాంగ్రెస్ మళ్లీ తన పూర్వ వైభవాన్ని దక్కించుకోవాలని ప్రయత్నిస్తోంది. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలు మొదలైన నాటి నుంచి పొత్తుల కోసం ఏనాడు కన్నెత్తి చూడని కాంగ్రెస్ 2019లో అనివార్యంగా జేడీఎస్తో చేయి కలిపింది. ఆ ఎన్నికల్లో చరిత్ర చూడని పరాభవాన్ని ఎదుర్కొంది. జేడీఎస్కు 9 స్థానాలు ఇచ్చిన కాంగ్రెస్ 19 చోట్ల పోటీ చేసి ఒకే ఒక్క స్థానంలో గెలవగలిగింది. తాజా విధానసభలో సాధించిన ఘన విజయం నుంచి ఈ పరాభవాన్ని మర్చిపోయినా పార్టీకి జాతీయ స్థాయిలో మళ్లీ పట్టు సాధించి పెట్టాలని రాష్ట్ర నాయకత్వం పట్టుదలతో ఉంది. అందుకోసం ఈసారి యువకులు, విద్యావంతులు, మహిళలకు ఎక్కువగా అవకాశాలు ఇచ్చింది. మొత్తం అభ్యర్థుల్లో 40 ఏళ్ల లోపు వారు 10 మంది, డిగ్రీ ఆపై విద్యా అర్హతలు ఉన్నవారు 12 మంది బరిలో దిగ్గా మహిళలకు 6 టికెట్లు కేటాయించారు. బీజేపీకి ప్రధాన బలం మోడీ నాయకత్వం. ఇక కేంద్ర ప్రభుత్వ పథకాలు, పాత మైసూరు ప్రాంతంలో ఓట్లను జేడీఎస్ సహకారంతో రాబట్టే అవకాశం. విధానసభ ఎన్నికల సమయంలో దూరంగా ఉన్న మాజీ ముఖ్యమంత్రి యడియూరప్పకు మళ్లీ బాధ్యతలు, అయోధ్యలో రామమందిర నిర్మాణం, ఇవన్నీ ఎన్నికల ప్రచారంలో వారికి మరింత బలాన్ని ఇస్తాయి. ఇక రాష్ట్రంలో అధికారంలో లేకపోవడం, 12 మంది సిట్టింగ్లకు టికెట్ ఇవ్వకపోవడం, తిరుగుబాటు అభ్యర్థులు KS Eshwarappa, CT Ravi, Ananth Kumar Hegde, DV Sadananda Gowda వంటి సీనియర్ల నుంచి అసమ్మతి రావడం, జేడీఎస్తో పొత్తు కారణంగా అహిందూ ఓట్లకు దూరమయ్యే ప్రమాదం, ఇవన్నీ బీజేపీ జాగ్రత్తగా అడుగులు వేయాల్సిన అంశాలు. ఇక కాంగ్రెస్ ప్రధాన బలం అధికారంలో ఉండడం, 5 గ్యారంటీలను విజయవంతంగా అమలు చేయడం, 135 నియోజకవర్గాల్లో బలమైన కార్యకర్తల మద్దతు. భాజపాతో జేడీఎస్ పొత్తు కారణంగా అహిందూ వీళ్లే ఓట్లను గంపగుత్తుగా సాధించే అవకాశం, కీలకమైన సమూహాలకు నాయకత్వం, యువతరం, వారసులకు టికెట్లు కేటాయించడం వీరు మరింత ముందుకు వెళ్లేందుకు దోహదం చేస్తాయి. కాగా జిల్లాల ఫలితాలను శాసించే నేతల అసమ్మతి, జాతీయ నాయకత్వంపై విశ్వసనీయత లేకపోవడం, ఈ ఎన్నికల తర్వాత గ్యారంటీలు తొలగిస్తారన్న ప్రచారం మరియు 2.5 ఏళ్ల తర్వాత అధికార పంపిణీ అంశాలు అనేవి వీరి బలహీనతలు.